టైల్స్ అయితే మొత్తం దగదగ మెరిసిపోతున్నాయండి. వావ్, ఈ పైన డిజైన్ అయితే అదరగొట్టేశారు ఇది లైట్లు గట్రా. ఓకే, సీలింగ్ లైట్లు కూడా చాలా బాబు.
లైట్స్.
ఈ సీలింగ్ కూడా బాగుంది. ఎంత అయింది? చాలా సిగ్గు అనమాట. హాయ్ అండి, welcome to Subbu Bharathi official. ఈరోజు వీడియో వచ్చి మా అత్తగారు అమ్మగారి ఇల్లు, అలాగే మా భారత అమ్మగారి ఇల్లు అనమాట. మా అన్నయ్య, మా పెద్దమ్మ, మా పెద్దనాన్న అయితే కొత్తగా ఇల్లు కట్టుకున్నారు. ఇది వీళ్ళని చూసి చాలా నేర్చుకోవాలి అందరూ కూడా. ఏదో అప్పు చేసి కట్ట కాదు, స్టెప్ స్టెప్ల కింద నిజంగా బాగా కట్టుకున్నారు. నిజంగా ఫస్ట్ అయితే మొత్తం పునాది అన్ని బిల్డింగ్ కట్టుకున్నారు. తర్వాత స్టెప్లుగా లోపల వర్క్ అని చేయించుకున్నారు అనమాట. ఫస్ట్ ఇప్పుడైతే ఫస్ట్ లోపల అంతా వర్క్ అని చేయించారు. ఒకసారి వీడియో బాగా, నాకు ఇల్లు అయితే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చింది అనుకుని చూడండి. ఒకసారి లోపలికి చూపిస్తాను మొత్తం అంతా. డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెను మొత్తం అంతా చాలా బాగుంది. ఒకసారి మా అన్నయ్య, మా వదిన అలా చెప్తారు ఎలా కట్టారు అనేది. రండి.
కట్టే
ఇదంతా చాలా ఫస్ట్ అయితే లోపలైతే వర్క్ చేయించుకున్నారండి. చూద్దాం ఒకసారి లోపలైతే చాలా చాలా బాగుంది, నాకు ఇది బాగా నచ్చింది. మేడం లోపలికి నువ్వు నువ్వు చెప్పులే మరిదిల్.
చెప్పు చెప్పు ఫస్ట్ అక్కరా
వావ్, టైల్స్ అయితే భలే ఉన్నాయి తెలుసా.
ఇది హాల్. టైల్స్ అయితే బాగా నచ్చినాయండి మాకైతే. టైల్స్ చాలా బాగున్నాయి.
ఇదంతా హాల్ అండి. ఇది పైన డిజైన్ అయితే అదరగొట్టేశారు ఇది లైట్లు గట్రా. ముందు కిచెన్లోకి వెళ్ళిపోతాం దేవుడిది. టైల్స్ అయితే మొత్తం దగదగ మెరిసిపోతున్నాయి అన్నమాట.
దేవుడి గది.
దేవుడి గది.
లైట్ వేస్తారు లోపల.
లైట్ ఉందా?
లైట్ వేస్తారు.
హాయ్, వావ్, ఇవి కూడా టైల్స్ చాలా బాగున్నాయి అన్నమాట. ఇది వచ్చి ఓపెన్ కిచెన్ అనమాట.
ఓపెన్ కిచెన్,
పైన అది వచ్చింది, చాలా
సామాన్లు అన్నీ దానిపైన వేసుకోవచ్చు కదా. ఇది ఓపెన్ కిచెన్.
బాగుంది, బాగా కట్టామన్నయ్య, చాలా బాగుంది.
మాయ ఎంత కష్టపడి కట్టాడు.
ఓకే, సీలింగ్ లైట్లు కూడా చాలా బాబు
లైట్లు పూజకి.
సూపర్. ఇది బెడ్రూమ్.
మాయ గారి బెడ్రూమ్. ఇంకా మంచం
ఈ డిజైన్ కూడా చాలా బాగా కట్టారు డిజైన్ అంతా. ఓయ్, ఈ డిజైన్ కూడా వాల్ డిజైన్ బాగుందన్నమాట.
మరి తీసావా?
ఏది కబోర్డ్ తీసి కబోర్డ్స్ నేనే కడతాను.
నువ్వే కట్టాలి మరి.
ఈ కబోర్డ్స్ మా గురించి వెయిట్ చేస్తాను అనమాట. ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోవడం లేట్ అయ్యింది.
మనిషి ఎగ్జామ్స్ అయిపోయి కట్టించాను.
ఓకే, ఇదో బెడ్రూమ్, చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఉంటుంది. ఈ సీలింగ్ కూడా బాగుంది.
సామాన్లు చూడండి ఎంత బాగా పేర్చుకున్నాను. ఇది బీరువా. మా అమ్మ అప్పుడు ఎప్పుడు చీరలు
వీళ్ళు కూడా హైదరాబాద్లో ఉంటారు అనమాట. హైదరాబాద్లో ఉంటారు. నిజంగా చాలా గ్రేట్ అసలు. వీళ్ళు కూడా వాచ్మెన్ కింద చేస్తారు హైదరాబాద్లో. ఇద్దరు అమ్మాయిలు ఇలాగే.
ఎంతో కష్టపడి ఇల్లు కట్టుకున్నారు.
బాగుంది ఇల్లు అయితే, చాలా బాగుంది.
బా బా మా మాయతో చెప్పు. మాయ
బాగుంది నా ఇల్లు, చాలా బాగుంది మీ ఇల్లు అయితే.
బయట బయట బయట
అనియారా ఎలాగా చెప్పు మరి. ఏంటి
చెప్పు.
చెప్పు, ఎలా కట్టావు ఏంటి, ఎంత అయింది? చాలా సిగ్గు అనమాట వాళ్ళ మాయ.
బెదిరి కూడా చెప్పలు వస్తుంది.
ఓకే, బయట కూడా ప్లే బయట కూడా చాలా ప్లేస్ ఉంటుంది అనమాట. ఇంకా బయట వర్క్ ఉందన్నమాట. ఇంకా సరదా ఇప్పుడు ముందు లోపల వర్క్ చేయించారు.
ఇస్తారంట.
బయట కూడా చాలా బాగుంటుంది ప్లేస్. నిన్నే వచ్చారు హైదరాబాద్ నుంచి పాపం.
నిన్ను పొద్దున్న దిగారు కదా.
సరే అండి మరి.
ఇది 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 ఇది
మరి బయట ఎప్పుడు చేద్దామని?
పండగ
పండగలకి మొదలెడతావా? ఓకే,
నాకు గార్డెన్ కదా, గార్డెన్ కూడా సరే
తీసాను.
చిన్న.
అయ్యప్ప గార్డెన్ వేసాడు. అవును,
అవునా, గార్డెన్ వేసాడంట మా అన్నయ్య, చూద్దాం.
మొక్కలు దిగ్గో మా మాయ మొక్కలన్నీ వేసుకున్నాడు.
వావ్, బాగానే వేసావు, బాగున్నాయి. నేను చూసారు కదా, ఇది గోరింట అనమాట ఊరి పేరు. చాలా ప్లాన్గా కట్టాడు మా అన్నయ్య అయితేని. ఒకసారి అంతా ఎక్కడ అప్పు కాడ చేయకుండా స్టెప్ స్టెప్పులుగా ఫస్ట్ ప్లాస్టింగ్ లేకుండా అలా కట్టేసి తర్వాత డబ్బులు ఉన్నప్పుడు లోపల చేయించాడు. మళ్ళీ పండగలా కట్టేస్తాడండి మొత్తం అంతాని. చాలా బాగుందని నిజంగా ఇల్లు. ప్లీజ్ ఈ ఇల్లు హౌస్గా నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో చేయండి. Thank you friends.